ఈ దినం ఈ కూడిక ఏర్పాటు చేసుకున్న బ్రదర్ బర్నబా గారికి, సహోదరి ప్రసన్న, ఇరువురికి ఇంకా ఎవరు అటు ఇటు తిరగకుండా కూటం పెట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి ప్రేమించి కూడికను, కుటుంబాన్ని ప్రేమించి వచ్చిన మీ అందరికి కూడా నా మనవి ఏంటంటే, ఎటు తిరగకుండా చక్కగా కూర్చుని వినండి, దేవుని వాక్యం వినండి. అలా ప్రతిరోజు మనం ఏదో ఒక కారణంతో, కారణాలు వేరు వేరు, ఒకరింట్లో స్తుతి కూడిక, ఒకరింట్లో ప్రార్థన కూడిక, మరొకరింట్లో మరో కూడిక, ఇలా కూడికలు వేరు వేరు కారణాలతో మనం పెట్టుకున్నా మనం అందరం ప్రతిరోజు కలిసి దేవుని స్తుతించే అవకాశం దేవుడు ఇచ్చాడు. సంఘంగా మరి అందరూ వస్తే ఇంకా బాగుండు, కొన్ని పనుల వల్ల, కొన్ని కారణాల వల్ల. ఎంత సంతోషం అంటే గంటన్నర సేపు, గంట గంటన్నర సేపు ప్రారంభించాము అంటే ఏడుకి ప్రారంభించమన్నాను, ఏడున్నర ప్రారంభించారా? అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా దూరంగా ఉంటే అది వేరే విషయం, కానీ అవకాశం ఉండి కూడా పర్వాలేదు ప్రతిరోజు వెళ్ళాలా అని నిర్లక్ష్యం అనేది లెసైన జ్ఞానమునకు వ్యతిరేకులని గుర్తు చేసుకోవాలి. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం, ఏడో వచనం మనందరికీ సుపరిచితమైనటువంటి వాక్య భాగం ఇది. కాబట్టి అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడి యొక్క లేఖన భాగం ద్వారా మనందరితోనూ మాట్లాడునట్లుగా చిన్న ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కన్నులు మూయండి. ప్రేమ కలిగిన మా యేసయ్య, కృపాసత్య సంపూర్ణుడా, ఈ సమయంలో నాతో నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి నాయన. మీ స్వరం వినిపించండి, మమ్మల్ని బలపరచమని. వ్యతిరేకంగా పనిచేస్తున్న సాతాను క్రియలన్నింటినీ దూరంగా పారద్రోలమని, మహిమా ఘనత ప్రభావం మీరే పొందవలసిందిగా యేసయ్య నామంలోనే వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాదిని ఎదిరించండి.
అని క్లియర్గా పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనంలో రాయించాడు. ఎలా ఎదిరించాలి, ఎప్పుడు ఎదిరించాలి అనేది ధ్యానం చేయకముందు అసలు మన ముందు అపవాది ఉన్నాడో లేదో మనం ఎప్పుడు ఎలా గుర్తించగలుగుతాం? అపవాదిని ఎదిరించండి, వాడిని ముందుకొచ్చి నేను అపవాదిని, my name is Satan, నిన్ను బాధ పెట్టడానికి వచ్చాను అని ఏమన్నా వాడిని వాడు పరిచయం చేసుకుంటాడా అంటే వాడు చాలా కుయుక్తిపరుడు. ఎప్పుడు ఎవరి దగ్గరికి వచ్చినా సరే నేను సైతాన్ని నిన్ను బాధ పెట్టడానికి వచ్చాను అని డైరెక్ట్గా ఎప్పుడు ఎవరి దగ్గరికి రాడు అని మనకు అర్థమయ్యేలా చెప్పడానికి ఏదెను తోట కథను దేవుడు, ఏదెను తోటలో జరిగిన వాస్తవాన్ని దేవుడు ఆదికాండం మూడో అధ్యాయంలో రాయించాడు. ఎలా రాయించాడు అంటే వారికి సుపరిచితమైన ఒక ముఖం వారికి కనిపించింది తప్ప అపరిచిత ముఖంతో రాలేదు అక్కడికి వాడు. తోటలో రోజు చూసేటువంటి జంతువులు, ప్రాకేటువంటి ప్రాణులు, ఆకాశ పక్షులు, ఆ తోటలో ఉన్న ప్రతిది కూడా వారికి పరిచయమే. వారికి తెలిసిన ముఖంలో నుంచే వారితో మాట్లాడాడు. క్రొత్త రూపంలో కానీ వేరే వ్యక్తిగా కానీ వస్తే అవమ్మ గుర్తుపట్టేసేదే. అవమ్మ దగ్గరకు మారు రూపంలో వచ్చాడు. అదే యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నప్పుడు మారు రూపం కదా, డైరెక్ట్ వాడి రూపంలో వాడే వచ్చాడు. అవ్వమ్మ సార్వత్రిక సంఘమునకు సూచన. సార్వత్రిక క్రైస్తవ సంఘమైన మన దగ్గరకు వాడు వచ్చినప్పుడు ఎలా వస్తాడు అని అంటే మారు రూపంలో వస్తాడు, వేరు వేరు వేషాలు వేసుకుని వస్తాడు. ఇప్పుడు మనం వాడిని ఎదిరించాలా, స్వాగతం పలకాలా అనేది తర్వాత, కానీ ముందు వాడిని గుర్తించాలి. సైతానా ఇది నీ క్రియ అని సైతాన్ని ఎదిరించు సూత్రాలలో దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు, ముంగమూరి దేవదాసయ్య గారు సాతాన్ని ఎదిరించు సూత్రాలలో ఎదిరించడానికి ముందు ఆయన ఒక సిస్టమేటిక్గా సైతాను క్రియలేటో చెబుతాడు. ఓ సైతానా, ఇది నీ క్రియ. నేను ఈ మాట చదివినప్పుడు సేమ కుట్టితే సాతాను పని ఏంటి అసలు? సేమ అన్న తర్వాత దాని సహజ ధర్మం, నా బంగారు పొట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అన్నదట. సేమ ఎందుకు కుడుతుంది అని అంటే, నువ్వు వాడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కుడుతుంది. అది నీ ఇంటికి వచ్చి నువ్వు మంచం మీద పడుకుంటే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి లేగని చెప్పి నిన్ను లేపి కుట్టదు అది. ఏమండి, పొరపాటున మంచం మీద ఏ స్వీట్ ఒలిగితే అక్కడికి వచ్చి ఆ స్వీట్ తీసుకునే క్రమంలో నువ్వు దాని మీద పడ్డావంటే ఒక ముద్దెట్టి వెళ్ళిపోద్ది. ఏంటి ముసలాయన అని చెప్పి పుస్తకం మడత పెట్టేసి పక్కన పెట్టాను, చదవబుద్ధి కాలేదు. ఇంక నాకు అర్థమయ్యేలా చేశాడు ఆయన. ఎప్పుడైతే నేను చేసేది తప్పని నాకు అర్థమైందో మరలా పొద్దుటే నేను ఆ పుస్తకం తీసుకుని ప్రార్థన చేసుకుని, ప్రభా ఈయన ఎవరో కానీ నాకు తెలీదు, ఈ పుస్తకాన్ని చదువుతున్నాను, ఇది నా జీవితంలో కార్యం చేసేలా చేయని ప్రార్థన చేసుకుని చదివాను. ముంగమూరు దేవదాసయ్య గారు సాతాను కార్యాలను గుర్తించడంలో చీమ ఒక మనిషికి హాని చేయడం కూడా సాతాను పనే అన్నాడు. ఎందుకు అని అంటే, ఆ తర్వాతే బైబిల్ చదివితే నాకు అర్థమైంది ఏంటంటే, ఏదైనా తోటలోకి సైతాన్ గాడు ప్రవేశించకముందు ఏది ఎవరికి హాని చేసుకునే ప్రక్రియ అనేది లేదు. సింహము, ఎలుగుబంటి, మిడునాగు, అన్ని రకాల క్రూర జంతువులు ఒకదాన్నొకటి చంపుకు తినే పరిస్థితి లేదు, ఒకరినొకటి హాని చేసుకోదు, అన్నీ కలిసే ఉంటాయి. గొర్రె పిల్ల, మేకపిల్ల, ఏంటి మన దగ్గరకు వచ్చినప్పుడు కుక్క పిల్ల, మన దగ్గరకు వచ్చినప్పుడు మన ఇంట్లో పెంచుకునే కుక్క పిల్ల సుమా, బయట కుక్క పిల్ల కోసం కాదు నేను మాట్లాడేది. బయట కుక్క ఈది కుక్క మీద చేయి పెడితే అది కూడా ముద్దెట్టేస్తుంది, కసక్కని కరిసి వెళ్ళిపోద్ది. అండి సాధు జంతువులను ఎలాగైతే, పెంపుడు జంతువులను ఎలాగైతే మచ్చిక చేసుకుంటామో అవి మన దగ్గరకు వచ్చి ఏ విధమైన హాని చేయవు, అలాగే ఏ జంతువు కూడా మరో జంతువు హాని చేసుకోలేదు. ఇది ఒకదాన్ని ఒకటి హాని చేసుకునే ప్రక్రియ కూడా ఎవరి పని అన్నాడు దేవదాసయ్య గారు అంటే, సైతానా నీ పని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, సైతాను కార్యాలు ఏంటి? అపవాది క్రియలను లయపరచుటకే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అంటాడు మొదటి యోహాను పత్రికలో యోహాను భక్తుడు. ముందు మనం గుర్తించగలగాలి, మన జీవితంలో జరుగుతున్న చర్యలన్నిటిలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఆ జరుగుతున్న వాటిని గమనిస్తూ పోతే కొన్నేమో దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో సైతాను క్రియ చేస్తూ ఉంటాడు. అది గుర్తించడం అంత సులువు కాదు కనుకనే గలతీలతో పౌలు ఈ మాట అన్నాడు. గలతీ విశ్వాసులు సాధారణమైన వాళ్ళు కాదు, వాళ్ళు అసాధారణమైన భక్తి జీవితము, దైవజనుని పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు. వాళ్ళు దైవజనుడికి శరీరంలో బలహీనత వచ్చిందంట, శరీర దౌర్బల్యం వచ్చిందట. నామకార్థ విశ్వాసులైతే ఏమంటారంటే, పాస్టర్ గారే దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు అది చేస్తాడు ఇది చేస్తాడని చెప్తాడు పాస్టర్ గారు, ఆయనకి ఎన్ని రోగాలు వచ్చాయి, మనకి ఇంకేముందిలేండి అని శోధింపబడవలసిన పరిస్థితుల్లో కూడా అసలు ఏమాత్రము కూడా వెనుదిరగలేదు. క్రీస్తు వలెను దేవుని దూతలాగా ప్రేమించారు. వారి ఆధిక్యతను గూర్చి, వారికి ఉన్న ప్రేమను గూర్చి పౌలు గారు అంటాడు, సఖ్యమైతే మీ కళ్ళు ఊడబెరికి నాకు ఇచ్చేద్దురని మీకోసం నేను సాక్ష్యం ఇస్తానన్నాడు. అలాంటి గలతీ సంఘంలో ఉన్న విశ్వాసులకట ఒక ప్రేరేపణ కలిగిందట. ఆ ప్రేరేపణ ఎలాంటిది అని అంటే గలతీ ఐదు ఎనిమిది చదువుతారా ఎవరైనా? గలతీ పత్రిక.
ఈ ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచు పిలుచువాని వలన కలుగలేదు.
ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న ఏ దేవుడైతే మిమ్మల్ని పిలిచాడో ఆయన వలన కలగలేదు. ఒక ప్రేరేపణ కలిగింది. ఆ ప్రేరేపణ ఎవరి వల్ల కలిగిందో వీళ్ళకి తెలియట్లేదు. ఎవరి వల్ల కలిగింది అంటే పిలిచిన వాని వల్ల కలగలేదంటే ఇంకెవరి వల్ల కలిగి పిలవ హృదయాలను ప్రేరేపించాడు అండి. అననీయ సప్పీరాలు ఆదిమ క్రైస్తవ సంఘములో అద్భుతమైనటువంటి విశ్వాసులుగా ఉన్నారు వాళ్ళు. దైవజనుడు ఒక మాట చెప్పగానే వారి చర స్థిరాస్తులన్నీ అందరూ అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెడుతుంటే వాళ్ళు కూడా తీసుకొచ్చారు. కానీ పౌలన్న పేతురన్న అడుగుతున్నాడు ఈ మాట. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం మూడో వచనం. అప్పుడు పేతురు, అననీయ,
అప్పుడు పేతురు, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు ఎందుకు నీ ప్రేరేపించెను?
ఆ సాతాను ఎందుకు నీ హృదయమును, అసలు సైతానే వాళ్ళ హృదయాల్ని ప్రేరేపించాడని వాళ్ళకే తెలియదు.
ఏమంటే చాలా వాడు గుట్టు చప్పుడు కాకుండా వస్తాడు. అందుకే నేనేం చెప్పాను, అవ్వమ్మ దగ్గరికి వచ్చినప్పుడు ఎలాగొచ్చాడు? నేను పడిపోయిన దేవదూతని దేవుని దగ్గర నుంచి వచ్చేసాను, ఇదిగో మీ మేలు కోరి చెప్పడానికి వచ్చాను అన్నాడా? అసలు అడ్రస్ ఏం చెప్పుకోలేదు, తెలుసున్న మొహంలోంచి వచ్చాడు. సర్పం వచ్చింది, సర్పంలోంచి వచ్చి చెప్తున్నాడు. ఇది నిజమా? ఎప్పుడు సైతానుగడు వచ్చినా సరే వాడి లక్షణం ఏంటనంటే మనకు బాగా తెలుసున్న వారి దగ్గరలాగే చాలాసార్లు కళలు వస్తాయి మనకు. ఆ కళల్లో కూడా సైతానుగడు ఏం చేస్తాడంటే అపరిచిత ముఖాలతో రాడు, మనకు బాగా పరిచయమైన ముఖాల్లోంచి వస్తాడు. వచ్చి మనల్ని తప్పుదారి పట్టించేలాగా ప్రవర్తిస్తాడు. మన మనసులో వచ్చేటువంటి ప్రేరేపణలు కూడా అది చూస్తే దేవుని ప్రేరేపణలాగే కనపడుతుంది, కానీ అది దేవుని ప్రేరేపణ కాదు. అది దేవుని ప్రేరేపణ కాదో సైతాను ప్రేరేపణ కాదో స్పష్టంగా గుర్తించడం అతి సులువైన కార్యం కాదు. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడి మీ యొద్ద నుండి పారిపోతాడని ముందు అపవాదిని గుర్తించాలి. ఏది అపవాది ప్రేరేపణో, ఏది అపవాది ఆలోచనో, ఏది అపవాది తప్పు ఒక ఉద్దేశాన్ని తీసుకొచ్చి పెట్టినట్టు పెడతాడు. కానీ వాడెప్పుడూ నీ శ్రేయోభిలాషి కానే కాడు. అవ్వమ్మతో మాట్లాడినప్పుడు శ్రేయోభిలాషిలాగా మాట్లాడు. ఈ పండు దినదినమున నిశ్చయముగా మీ కళ్ళు తెరవబడి దేవ ఎప్పుడు నీ మేలు కోరినట్టే నీకు తలంపులు వస్తాయి. నీ మేలు కోరినట్టే గుర్తించండి. జరుగుతున్న ప్రతి కార్యములో ఇది సైతాను కలిగించిందా, లేకపోతే దుష్టుడు కలిగించిందా, లేదా దేవుడు జరిగిస్తున్న కార్యమా అనుకోండి. ఆటంకాలు కలిగాయి. ఈ సువార్త కొరకు బయలుదేరినప్పుడు ఆటంకాలు సైతాను కలిగించే ఆటంకాల, దేవుడు కలిగించే ఆటంకాల? ఏమ్మా ఆగి ఆలోచిస్తున్నారంటే మీరు అందరూ మామూలు కాదు. అండి సువార్తకు బయలుదేరిన ప్రతిసారి సైతాన్ని ఆటంకపరుస్తాడు అనుకో. బయలుదేరుతుంటే దేవుని ఆత్మ ఆసియలో వాక్యము చెప్పకూడదని యేసు యొక్క ఆత్మ వారిని ఆటంకపరిచాడు. దేవుడే కొన్నిసార్లు ఆటంకపరుస్తాడు. అందుకే నేను చెప్పేది, జరిగిన కార్యం ప్రతిదాన్ని సైతానికి అంటగలపొద్దు, ప్రతిదానికి దేవుడు చేస్తాడు.
వాణి.
మంచినీళ్ళు.
నామము
యేసునామము జయం యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా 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 ఆమేన్.
హల్లెలూయా. నా ముఖం మీద ఉన్న ఈ లైట్ వల్ల నాకు ఎవరు కనపట్టలేదు సరిగ్గా. చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
అంటే మార్త మరియం లేసేని పిలిచిన తర్వాత మరియం ఏమో ఏసే దగ్గర కూర్చుంటే మార్త మీరు ఏం పెట్టినా తింటారు. కాబట్టి ఇప్పుడు ఆ హడావుళ్ళన్నీ పక్కన పెట్టుకుని వాక్యం చెప్తున్న సమయంలో మాత్రం కుదురుగా దేవుని అంటే నీ ముందు జరిగేది ఏది జరుగుతుందో అది దానికి గల కారణం ఎవరో, దేవుడా సైతానా అనేది వివేచన ఉండాలి. వివేచన లేకుండా ప్రార్థన కూడా ఆపు అంటాడు. ఇలా జరుగుతున్నావు అన్నాడు. ఓ ప్రార్థన చేసేస్తూ ఉన్నాడు మోషే. ప్రార్థన చేసేస్తాడు ఇంక చాలు, ప్రార్థన చేసిన కాడికి ఇంక చాలు. ఇంకా ఒకసారి అలాగే ఒక ఆవిడకి దెయ్యం పెడితే ప్రార్థన వెళ్ళిపోవాలంటే దేవుడు నాతో మాట్లాడిన స్వరం నాకు ఈరోజు కూడా జ్ఞాపకం, నువ్వు వెళ్ళొద్దు, ఆ దెయ్యం ఆమెను వదలదు అంటే నేనేమనుకున్నాను అంటే సైతాన్ స్వరం దేవుడి స్వరం కాదు. మనం వెళ్ళి ప్రార్థన చేస్తే దెయ్యాలు ఎందుకు పోవండి, పోవాల్సిందే. మరి ఆ మాత్రం దానికి నన్ను సేవకి ఎందుకు పిలవాలి దేవుడు? మన బలం సరిపోవట్లేదని ఇద్దరు పాస్టర్ గారిని దెయ్యాలను వదలగొట్టే పాస్టర్ గారు ఏండి అలా అనకూడదు, కానీ వాళ్ళకి హీలింగ్ గిఫ్ట్ ఉన్న సేవకులు వాళ్ళని కూడా పిలిచాను, పని జరగలేదు. ఆ తర్వాత ఇంకో చోటకి వెళ్ళాం, ఆయన చేసాడు, ఇంకో చోటకి వెళ్ళాం. ఇంకా తిరిగి తిరిగిన తర్వాత థామస్ అయ్య గారి దగ్గర తీసుకెళ్ళారు. తీసు కథ అంతా ఎక్కడికి వచ్చింది మళ్ళీని? మొట్టమొదటి మాట నాకు బుర్ర కేకెక్కింది. అప్పటికి సేవకి ఇక్కడికి వచ్చింది కొత్త ఏమో, ఇంకా నేను ఎలా ఉందంటే నా మైండ్ చచ్చిపోయినా పర్వాలేదు, ఇలాగ నేను విజయం సాధించి చచ్చిపోవాలి. దేవుడు చెప్పాడు మొదటే, నువ్వు వెళ్ళినా సరే నేను అద్భుతం చేయను, ప్రార్థన చేయొద్దు. అందుకని నేను చెప్తుంది ఏంటంటే, దేవుడే అభ్యంతరపరుస్తున్నాడా, ఆటంకపరుస్తున్నాడా, లేక సైతాను నిన్ను అభ్యంతరపరుస్తున్నాడా అనేది గుర్తించగలిగినప్పుడు నువ్వు ఎదిరించడమో స్వాగతించడమో చేయగలుగుతావు. అంటే ప్రతి విశ్వాసికి ఏముండాలి?
విచే విచక్షణ అనేది ఉండాలి. అమ్మా, వంట చేసే దగ్గర వంట సామాన్లు అన్నీ పెట్టుకుంటాం. సాల్ట్ మెత్తగా ఉంటుంది కదా, సాల్ట్ సాల్ట్ అదే అదే పక్కన సోడా పెట్టుకున్నాం అనుకోండి. ఏ సోడా? బేకింగ్ సోడా, తినే సోడా. బేకింగ్ సోడా అంటాం కదా, తినే సోడా. రెండు ఎలా ఉంటాయి? రెండు అలాగే కనపడతాయి. ఆ దాని పక్కనే నువ్వు ముట్టుకోకుండా డబ్బాల్లో, ట్రాన్స్పరెంట్గా ఉన్న డబ్బాల్లో ఒక డబ్బాలో సాల్ట్, ఒక డబ్బాలో బేకింగ్ సోడా, ఒక డబ్బాలోని అదేంటది కార్న్ పౌడర్ వేసాం అనుకోండి, జొన్న పొడి, జొన్న పిండి, మైదా పిండి ఇంకో దాంట్లో, అన్ని డబ్బాల్లో వేసాం అనుకోండి, అన్నీ ఒకలా కనపడితే కనపడవా? అండ్ ఇడ్లీ నూక కరాచీ నూక కూడా ఇంచుమించు ఒకలాగా ఉంటుంది. కానీ అది పట్టుకోగానే ఆడవాళ్ళు చెప్పేస్తారు, ఎక్స్పర్ట్స్ రోజు వండుతారు కదా ఇలా పట్టుకుని, ఇది కరాచీ అండి, ఇది ఇడ్లీ నూక అండి, ఇది బేకింగ్ సోడా అండి, ఇది తినే సోడా. ఇది ఒక ఆయన బాగా వండుతాడంట, చాలా ఉప్పేసి వండాడంట, కానీ నోట్లో పెడితే చాలా చప్పగా ఉందంట. ఎందుకు ఏంటి వేసాడంటే ఉప్పు అనుకుని బేకింగ్ సోడా పోసేసాడంట పొలం మీద. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ముందు కొన్ని అభ్యంతరాలు, ఆటంకాలు, నీ జీవితంలో కుటుంబంలో కొన్ని గలిబిలి గందరగోళాలు వస్తున్నప్పుడు ఆ వచ్చినవి ఎవరి వల్ల వచ్చినవో చూసుకోవాలి. దేవుడు ఐక్యపరుస్తాడు, సాతాను అనైక్యత కలిగిస్తాడు కదా. కొన్నిసార్లు దేవుడు కూడా విడగొడతాడు. ఆ మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయేలీల్లో పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రం ఒక పక్కన, మిగతా గోత్రం పదకొండు గోత్రాలు ఇంకో పక్క వెళ్ళిపోతే, ఈ రెహబాము యుద్ధం చేయడానికి వెళ్తే అప్పుడు అంటాడు, కలిగినది ఏదో నా వల్లే కలిగింది అంటాడు దేవుడు. విడగొట్టే దేవుడు చెదరగొడతాడు కొన్నిసార్లు. దేవుడు కూడా చెదరగొడతాడు. వాళ్ళు పన్నెండు మంది అపోస్తులు, ఆనాటి శిష్యులు, నూట ఇరవై మంది అభిషేకం మొదలుకుని ఒక చోట కూర్చుని మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు కదలలేదు. అప్పుడు దేవుడే చెదరగొట్టాడు వాళ్ళని. అంటే ప్రతిదాని వెనక దేవుని కార్యం ఉంటుంది, ప్రతిదాని వెనక కొన్నిసార్లు సైతాను కూడా క్రియ చేస్తాడు. ఎప్పుడు సైతాను జోక్యం జరుగుతుందో, ఎప్పుడు దేవుని కార్యం జరుగుతుందో, వంట చేసే పక్కన ఉన్న మిలిటరీ వాడు పేల్చాడు అనుకోండి, ఈడు పేల్చినా గన్ పేలుతుంది, గన్ సౌండ్ వస్తుంది, అవతలడు పేల్చినా గన్ సౌండ్ వస్తుంది. అది ఎవడో నీ పక్కన ఉన్నవాడు నీ శత్రువో మిత్రువో తెలుసుకోవాలి యుద్ధం చేసేవాడు.
యుద్ధం అవుతుంది. ఆధ్యాత్మిక యుద్ధ రంగంలో ఉన్నాం మనం. ఈ యుద్ధ రంగంలో ఉన్నటువంటి మనకు ఏం కావాలి? వివేచన కావాలి. ప్రభా ఇలా జరుగుతుంది ఏంటి, అసలు ఎందుకు జరుగుతుంది, దీని వెనక ఎవరున్నారు, నువ్వు కార్యం చేస్తున్నావా లేక సైతాన్ గడు గలిబిలి చేస్తున్నాడా అని రెండు నిమిషాలు నువ్వు కానీ ప్రార్థన చేయగలిగితే అప్పుడు నీకు స్పష్టంగా అర్థమవుతుంది సైతాన్ కార్యం అని. అప్పుడు ఏం చేయాలి? ఇంట్లోకి వెళ్ళి బెల్లం ముక్క తీసుకొచ్చి గడ్డి కింద పెట్టి, ఓరే సైతానా ప్లీజ్ రా, ఇగో ఈ బెడ్డ ఈ బెల్లం ముక్క తినేసేసి వెళ్ళిపోరా బాబు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వేమనుకోకు, బాధ పెట్టుకోకు. కొన్నిసార్లు కొంతమంది దెయ్యాలని పం పొమ్మనేటప్పుడు నీకు ఏది ఇష్టమో చెప్పి ఇచ్చేసేద్దాం అంటే అది అంటది, గొడ్డు మాంసం గోంగూర వండి పెట్టండి పోతానంటది. ఉన్నాయి అలాంటి దెయ్యాలు కూడా ఉన్నాయి. ఒకసారి జరిగిందండి, నేను నేను వేరే వాళ్ళు చెప్పారు నాకు. ఇక్కడ పిఠాపురం పక్కన పాస్టర్ గారు వచ్చాడంట. ఏయ్ పో అన్నాడంట దెయ్యం పెట్టినాడు. నేను పోను అన్నా. ఎందుకు పోవు అంటే నాకు గొడ్డు మాంసం గోంగూర తినాలని ఉంది, నాకు అది పెడితే పోతాను. పోతావా అమ్మా, గొడ్డు మాంసం గోంగూర అంటే వండి పెట్టండి తినేసి పోద్దంట అని పాస్టర్ గారు చెప్పి వెళ్ళిపోయాడండి. నేను లేను అక్కడ, వేరే వాళ్ళు చెప్పింది నేను విన్నాను. కానీ అంటే అలాగా బేరాలు పెట్టే పని లేదు అక్కడ. ఏమన్నాడు? అపవాదిని ఎదిరించండి, బతిమాలొద్దు. ముందు ఏం చేయాలి? వివేచించండి. అక్కడ జరుగుతుంది సైతాన్ క్రియ. వెంటనే ఏం చేయాలి? మోకరించి, ప్రభా ఇది సైతానం పెడుతున్నాడు, ఏముందుకు అవుతుందో ప్రభా ఈ పరిస్థితినైనా అని కాస్తంత దేవునితో మాట్లాడగలిగితే, దేవుణ్ణి అడగగలిగితే దేవుడు నీకు వివేచన ఇస్తాడు. క్రీస్తు ఆత్మ వారిని వెళ్ళనివ్వలేదు, వారిని ఆటంకపరిచిందని పౌలుకి అర్థమైందా లేదా? అర్థమైంది. అంటే దేవుణ్ణి అడిగినప్పుడు, దేవునితో సంప్రదించినప్పుడు దేవుడు నీకు వివేచన ఇస్తాడు. అమ్మా ఎవరిని ఎవరినమ్మా? సైతాన్ గాడిని. సైతాన్ గాడిని ఏం చేయొద్దు, బతిమాలొద్దు. ఏం చేయాలి? ఒరే సైతానా, యేసు నామములో ఇక్కడి నుంచి నిన్ను పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అని నువ్వు ఆజ్ఞ ఆజ్ఞ జారీ చేయాలి.
దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈ ఆజ్ఞ జారీ చేయకముందు ఇంకో పని కూడా చేయాలి. ఆ పని ఏంటంటే దేవునికి లోబడాలి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి. దేవునికి లోబడకుండా సైతాన పో అంటే నోరు మూసుకోరా, ఎక్కడ పోతా, నువ్వే నా జేబులో ఉన్నావు అంటాడు. సైతాన్ గాడు వల్ల కూర్చుని వాడు ఊబిలో ఉండి ఏంటి వాడు చెప్పినట్టు నువ్వు తందనాలు ఆడుతూ ఉండి వాడికి నువ్వు పూర్తిగా సహకరిస్తూ సైతాన పో అంటే పోడు. దేవునికి లోబడి ఉండు. దేవునికి ఏ ఏ విషయాల్లో నువ్వు లోబడడం లేదో, ఏ ఏ విషయాల్లో నువ్వు దేవునికి దుఃఖ పెడుతున్నావో ఆ దుఃఖ పెట్టే విషయాల్లో నువ్వు పశ్చాత్తాపడి, ప్రభా ఈ రోజున నేను ఈ విషయాల్లో బాధ పెడుతున్నాను ప్రభా, దుష్టుని వల్ల నేను ఉండడానికి వీలు లేదు అని దేవుని సన్నిధిలో దేవునికి అప్పచెప్పుకొని దేవునితో సమాధానపడి ఆ తర్వాత నువ్వేం చేయాలంటే సంపూర్ణ అధికారముతో వాడిని ఎది వాడు పెట్టి బేడ సర్దుకుని పోతాడు అంతే. దేవునికి స్తోత్రం. అసలు పోతాడంటావా? నేను ప్రార్థన చేస్తే పోతాడంటావా? నేను పోమంటే పోతాడంటావా? అంటే దేవుడు చెప్పాడు, శత్రు బలవంతుడి మీద నీకే అధికారం ఇచ్చానని. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి దేవుడు వచ్చి తీసేయడు. ఏసయ్యా నువ్వు తీసేనైనా తీసేనైనా నోర్మై నేను తీయను, నువ్వే తీయ అంటాడు ఆయన. నువ్వే వెళ్ళగొట్టువాడిని. ఈ రాత్రికాల సమయంలో ఈ ఇంటి మీద, ఈ కుటుంబం మీద అండి, ఈ యొక్క సహోదరుల మధ్యలో జరుగుతున్నటువంటి సైతాను క్రియను గుర్తించి దాన్ని వెళ్ళగొడదాం. అలాగే వాడు సంఘంలో క్రియలు చేస్తున్నాడు, దేశంలో, మన గ్రామంలో సైతాన్ రకరకాల క్రియలు జరిగిస్తున్నాడు. వాటన్నిటిని గుర్తించి యేసుక్రీస్తు నామములో వాటిని వెళ్ళగొడదాం. అండ్ మెట్టుకు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు పారిపోయే స్టేజ్లో పెట్టాడు వాడిని, పరిగెత్తించే స్టేజ్లో మనల్ని పెట్టాడు దేవుడు. దేవునికి స్తోత్రం. సమాధానకర్తయగు దేవుడు సాతాన్ని శీఘ్రముగా మీ పాదముల క్రింద చితగా త్రొక్కించును. ఈ వాగ్దానం దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ సంపూర్ణ అధికారంతో సాతాను శక్తులను వెళ్ళగొట్టి మనం
ఆమేన్. ఆమేన్.
రండి ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం.